ఫ్యాన్ గుర్తుకు ఓటేస్తే అన్ని హామీలు ఫ్యాన్ గాలికి కొట్టుకుపోయాయని, ఇచ్చిన హామీ అధికారాన్ని అక్రమాలకు వాడుకుంటున్నారని APCC chief Kadapa Congress MP అభ్యర్థి వైఎస్ షర్మిలారెడ్డి పేర్కొన్నారు.
కడప పట్టణంలో వైఎస్ షర్మిలారెడ్డి కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థి అఫ్జల్ ఖాన్తో కలిసి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. వైసీపీ ముఖ్యులంతా ఒక ముఠాగా తయారయ్యారని deputy CM Amjad Basha, Mallikarjun Reddy, mayor, MLA Ravindranath Reddy అంతా దోపిడీమయమన్నారు. ప్రభుత్వ భూములు దోచేశారని, ఈనాటికి కడప అభివృద్ధి అంటే దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డిదే అన్నారు. కడపలో వైసీపీ చేసిన అభివృద్ధి శూన్యమని, కనీసం మంచినీళ్లు కూడా ఇవ్వలేని దుస్థితి కడపకు తెచ్చారన్నారు. వైసీపీ, tdp ఇద్దరూ bjpకి తొత్తులని, bjpకి బానిసలుగా మారారన్నారు. bjp ఈ దేశంలో మతాల మధ్య చిచ్చు పెడుతుందని, మతాలను వేరు చేసి చూస్తుందన్నారు. న్యాయం కోసం వైఎస్ వివేక ఆత్మ ఘోషిస్తుందని, కడప ఎంపీగా నన్ను గెలిపించాలని కోరుతున్నానని అన్నారు.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. मेरे भाइयों, दोस्तों, आज शेर की बेटी शर्मिला मैडम आको है। राजशेखर साहब कौन सी पार्टी है? कांग्रेस पार्टी है। कौन सी पार्टी राजशेखर साहब? राजशेखर साहब की बेटी भी कांग्रेस पार्टी जो। इंशाअल्लाह इंशाअल्लाह हम लोग इसके पहले आपको याद है कि नहीं कि मुझे याद है 2015 में जगनमोहन रेड्डी साहब वैष्णव कलाक्षेत्र की मीटिंग में टीपू सुल्तान का बना तो बोले, आज तक बनाए क्या भाई? सही वाला बनाए क्या? बात टिका ली है क्या? पानी कितने दिन को एक बार आता है भाई? अरे ये हुकूमत करोड़ा लाखा करोड़ा करदा लियो डेवलपमेंट क्या करे भाई? हथेली में हैदराबाद बताए, क्या बताए? आप लोगों को डेवलपमेंट होना का तो खुशी से रहना का तो कांग्रेस पार्टी इंशाअल्लाह सेंट्रल में आने वाली है भाई। इंशाअल्लाह बोलो इंशाअल्लाह। मोदी को घर को भेजना है, राहुल गांधी को सीट पे बिठाना है, शर्मिला अम्मा को सीएम बनाना है, मुझे एमएलए बनाना है। आप लोगों की दुआ चाहिए, हाथ के निशान को वोट चाहिए। क्या भाई देते नहीं एमपी एमएलए को दो में हाथ के निशान को वोट? क्या भाई सुनिया था नहीं? जोर से बोलो। शर्मिला अम्मा को इंशाअल्लाह 6 लाख वोटा से जिताना। कितने भाई? 6 लाख वोटा से जीता को आंध्र प्रदेश में सबसे नंबर 1 प्लेस में रहना शर्मिला मैडम। मैं सही बोलता हूँ, आपको दिल से बोलता हूँ। बहुत से वादे ऐसे हैं बोल नहीं सकता। अभी जो बच्चा पैदा होता देखो, वो पैदा होता सो बच्चे के ऊपर भी 2 लाख से 3 लाख तक बाकी है। बाजू के स्टेट में जाओ, पेट्रोल सस्ता, डीजल सस्ता, वो बाटर पार करते हैं जिधर महंगा। क्या भाई सही बोलता हूँ झूठ बोलता हूँ?
हर एक चीज महंगी हो गई। आने वाले दिनों में सेंट्रल गवर्नमेंट राहुल गांधी बैठती है, हमको जीते तो हमें भी फंड्स अच्छा लागो, इंशाल्लाह अच्छा डेवलपमेंट करती है आंध्र प्रदेश को। इंशाल्लाह अच्छी मेजॉरिटी से मैडम को 6 लाख, मेरे को 60,000 मेजॉरिटी से जिताना बोल को आपसे रिक्वेस्ट करता हूँ। अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू।
ఫ్యాన్ గుర్తు ఈ మధ్య ఎప్పుడు కనిపించలేదు, మర్చిపోయినట్టున్నారు. డిప్యూటీ చీఫ్ మినిస్టర్ కూడా, అవునా? ఎప్పుడైనా వచ్చాడా? ఎప్పుడైనా పలికాడా? మీరు ఏదైనా సమస్య ఉంటే పరిష్కరించాడా? కనీసం తాగడానికి నీళ్ళు ఇస్తున్నాడా? మరి ఎందుకు వేయాలమ్మా వీళ్ళకు ఓట్లు? ఎందుకు వేయాలి వీళ్ళకు ఓట్లు? ఫ్యాన్ గుర్తుకేసారు, అవునా? అన్ని మాటలు ఫ్యాన్ గాలికి కొట్టుకుపోయాయి, ఇచ్చిన మాటలు అన్ని ఫ్యాన్ గాలికి కొట్టుకుపోయాయి. మరి ఎందుకు వేయాలి వీళ్ళకు ఓట్లు? అధికారం ఇస్తే అధికారాన్ని దేనికి వాడుకుంటున్నారు? ఎమ్మెల్యే డిప్యూటీ చీఫ్ మినిస్టర్ స్థాయిలో ఉండి కనీసం మంచినీళ్లు కూడా ఇవ్వకపోతే ఇక ఈయనకు డిప్యూటీ మంత్రి ఎందుకు, ఎమ్మెల్యే ఎంత ఎందుకు? ఎందుకు ఇచ్చినట్టు ఈయనకు అధికారం? ఇక్కడున్న ఎమ్మెల్యే, ఇక్కడున్న మేయర్ రవీంద్రనాథ్ రెడ్డి గారు, మల్లికార్జున్ రెడ్డి గారు అందరూ భూదందాలు చేస్తున్నారట. యథేచ్ఛగా ప్రభుత్వ భూములు సైతం కబ్జాలు చేస్తున్నారట. ఒక్క ఎంక్వైరీ అయినా పడిందా? రాజశేఖర్ రెడ్డి గారు ఉన్నప్పుడు జరిగిన అభివృద్ధి తప్పితే తర్వాత ఏదైనా జరిగిందా? కనీసం మంచినీళ్ళు ఇస్తున్నారా? కడపలో స్టీల్ ఫ్యాక్టరీ వచ్చిందా? రాజశేఖర రెడ్డి గారు ఉంటే అది పూర్తయిపోయింది. రాజశేఖర రెడ్డి గారు వెళ్ళిపోయాక 5 సంవత్సరాలు చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉంటే మళ్ళీ వెళ్ళి శంకుస్థాపన చేశారు. జగన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత మళ్ళీ ఒకసారి కాదు 2 సార్లు వెళ్ళి శంకుస్థాపన చేశాడు. కనీసం తట్టెడు మట్టి ఎత్తిపోయలేదా ప్రాజెక్టులో? ఒక ఇటుక మీద ఇంకో ఇటుక పెట్టలేదా ప్రాజెక్టులో? ఆఖరికి అది శంకుస్థాపన ప్రాజెక్టుగా తయారైంది Kadapa steel factory. Steel factory వచ్చిందా అంటే రాలేదు. అభివృద్ధి జరిగిందా అంటే కాలేదు. బిడ్డలకు ఉద్యోగాలు వచ్చాయా అంటే రాలేదు. మరి ఎందుకు వేయాలి వీళ్ళకు ఓట్లు? ఒక్కసారైనా ఎంపీ ఎవరు? అవినాష్ రెడ్డి. ఒక్కసారైనా కడప స్టీల్ ఫ్యాక్టరీ కోసం కొట్లాడా? పార్లమెంటుకి మీరు గెలిపించారే, ఒక్కసారైనా పార్లమెంటులో అడిగాడా? ఢిల్లీలో కొట్లాడా? మరి ఎందుకు వేయాలి వీళ్ళకు ఓట్లు? ఎందుకు వేయాలి వీళ్ళకు ఓట్లు? ఒకసారి ఆలోచన చేయండి. ఒక్క మాట కూడా నిలబెట్టుకోలేదు. ఇచ్చిన ప్రతి మాట ఫ్యాన్ గాలికి కొట్టుకుపోయారు. మరి వీళ్ళు ప్రజానాయకులు కాకుండా ఈరోజు వాళ్ళ కోసం, స్వప్రయోజనాల కోసం ఈరోజు bjp పార్టీతో పొత్తులు తొత్తులుగా తయారయ్యారు. bjp పార్టీ ఏమో మనకు 10 సంవత్సరాలుగా ప్రత్యేక హోదా ఇవ్వలేదు.
పోలవరం ప్రాజెక్ట్ ఇవ్వలేదు. కనీసం ఒక రాజధాని ఉందా అంటే మన రాష్ట్రానికి ఒక రాజధాని కూడా లేదు. కడప స్టీల్ ఫ్యాక్టరీ ఇవ్వలేదు. మనకు ప్రత్యేక ప్యాకేజ్ ఇస్తామన్నారు ఎకనామిక్ బ్యాక్వర్డ్ ఏరియాకు గుర్తించి, అదే ఇవ్వలేదు. ఏ ఒక్కటి bjp పార్టీ ఇవ్వకపోయినా అదే bjp పార్టీకి చంద్రబాబు గారు పొత్తు పెట్టుకున్నారు, అదే bjp పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారు తొత్తయ్యారు. మరి వీళ్ళకి ఎందుకు ఓట్లేయాలి? bjp పార్టీ ఒక మతతత్వ పార్టీ కాదా? రాజశేఖర రెడ్డి గారు bjp పార్టీని వ్యతిరేకించలేదా? బిడ్డను ఎలాగైతే రాజశేఖర రెడ్డి గారు, వివేకానంద రెడ్డి గారు మీకు సేవ చేశారో, ఈ రాజశేఖర రెడ్డి బిడ్డను గెలిపించండి. అదే రీతిలో నేను సేవ చేస్తా, నేను అందుబాటులో ఉంటా. ఈ రాజశేఖర రెడ్డి బిడ్డ మీ బిడ్డ అవుతుంది, మీ బలం అవుతుంది, మీ గొంతు అవుతుంది, మీకోసం మాట్లాడుతుంది. మీరు గెలిపించండి, ఇదే గడ్డ మీద బతుకుతా. మీరు గెలిపించండి, ఇదే గడ్డ మీద బతకడం కాకుండా నా జీవితాన్ని ఈ గడ్డకు అంకితం చేస్తా. మరొకసారి రాజశేఖర రెడ్డి బిడ్డను ఎంపీగా గెలిపించాలని, ఎమ్మెల్యేగా అఫ్జల్ ఖాన్ అన్నని గెలిపించాలని, హస్తం గుర్తు మీద ఓటేయాలని, మీ అమూల్యమైన హస్తం, మీ అమూల్యమైన ఓటు హస్తం గుర్తు మీద వేయాలని మీ రాజశేఖర రెడ్డి బిడ్డ ప్రతి అన్నను, ప్రతి తమ్ముడిని, ప్రతి అక్కను, ప్రతి చెల్లిని శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తుంది.